విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. కుంభంలో సంచరిస్తున్న రవి 16వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు 2వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. గత 2.5 సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని 29వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. పాత మిత్రులు కలుసుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఇల్లు, స్థలాలు వంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. విదేశాల్లో నివసిస్తున్న వారు అక్కడ స్థిరపడే అవకాశాలు వస్తాయి. అంటే విదేశాల్లో ఉంటున్న వారికి అక్కడ స్థిరపడే అవకాశం, అంటే అక్కడ ఇల్లు కొనుక్కోవడము, అలాంటి పర్మనెంట్ ఉద్యోగం దొరకడము, ఇలాంటి అవకాశాలు వస్తాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన వస్త్ర, వాహన, ఆభరణ ప్రాప్తి ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం అంతా అనుకూలంగా ఉంటుంది. అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. అంటే ఉద్యోగులకు ట్రాన్స్ఫర్, ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అవ్వడం, ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, అలాంటి ఫలితాలు ఉంటాయి అన్నమాట. ప్రైవేటు ఉద్యోగస్తులకు విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. అసలు ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు వ్యాపారాన్ని విస్తరిస్తారు. తద్వారా ఖర్చులు అధికమవుతాయి. అయినప్పటికీ అంతకు మించిన ధన ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి నిమిత్తం అధిక ప్రయాణాలు చేస్తారు. దీని ద్వారా ఇంటికి దూరంగా నివసించవలసిన అవసరం ఉంటుంది. అంటే వ్యాపారాభివృద్ధి నిమిత్తం అధికమైన ప్రయాణాలు ఉంటాయి. అందుకని చెప్పి ఇంటికి దూరంగా ఎక్కువ కాలం నివసించవలసిన అవసరం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న కలహాలు ఉంటాయి. మాటను కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. సంతానానికి మంచి అభివృద్ధి ఉంటుంది. సంతానానికి స్థిరపడే అవకాశాలు వస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. గృహంలో శుభకార్యాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. ధనురాశి వారికి ముఖ్యంగా చెప్పేది మార్చి 29వ తేదీన కుంభంలో సంచరిస్తున్న శని మీనంలోకి ప్రవేశించడం ద్వారా అర్ధాష్టమ శని ప్రారంభం అవుతుంది.
ఈ అర్ధాష్టమ శని ప్రభావం వలన అకాల నిద్ర, అకాల భోజనం, మోకాళ్ల నొప్పులు, కుటుంబ కలహాలు వంటి ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు పఠించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.